నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. ప్రియా దేవుని బిడ్డలారా, పాప శరీరము మన ప్రాచీన పురుషుడు. ఇక్కడ పౌలు రెండు పదాలు ఉపయోగించాడు. ప్రాచీన పురుషుడు. ఈ మాట విశ్వాసి యొక్క పాత జీవితానికి, పాప జీవితానికి, మారని గత జీవితానికి సంబంధించినది. ఆ పాత మనిషి క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాడు. ఎందుకంటే విశ్వాసి క్రీస్తులో జీవం పొంది క్రొత్త మనిషి కావడం ముఖ్యం. పాప శరీరం ఇది పాపపు వాంఛల చేత అదుపు చేయబడుతున్న శరీరానికి సంబంధించినది. పాప దాస్యం నుండి ఇది విడిపించబడింది. ఇకపై విశ్వాసి గత కాలపు జీవిత విధానాలు తన శరీరాన్ని, తన జీవితాన్ని ఏలడానికి అనుమతించకూడదు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.